వెళ్ళిపోవాలి,
నన్ను క్షమించు నాయనా.
వెళ్ళిపోవాలి యేసునామములో సాతానా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతున్నాను ప్రభువా, వెళ్ళిపోతున్నాను ప్రభువా, వెళ్ళిపోతున్నానయ్యా.
ఎక్కడికి పోతావు?
నీ బిడ్డల జోకి రాను, పాతాళంలోకే వెళ్ళిపోతున్నా.
ఎక్కడికి పోతావు? పాతాళంలోకి వెళ్ళిపోవాలి.
ఎక్కడికి పంపిస్తే నేను అక్కడికి వెళ్ళిపోతున్నానయ్యా, వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతా, వెళ్ళిపోతా.
యేసునామములో పాతాళంలోకి వెళ్ళిపో, మళ్ళీ రావడానికి వీల్లేదు, వెళ్ళిపోవడానికి వీల్లేదు, వెళ్ళిపోవడానికి వీల్లేదు, వెళ్ళిపోవడానికి ఇక్కడ పాతాళంలోకి వెళ్ళిపోవాలి. నువ్వు ఎక్కడ వెళ్ళనీకి లేదు, పాతాళంలోకి పోవాలి.
అలాగే పాతాళంలోకి వెళ్ళిపోతా.
ఇటు జరగండి, ఇటు తీసుకురమ్మా, దాని మీద పడేటట్టు చేయి.
నా ప్రభు పాతాళంలోకి వెళ్ళమన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నా,
ఏసు రక్తం మంచం మీద పడేసి వెళ్ళిపో. ఆమెను మంచం మీద పడేసి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతా.
కోలుస్తున్న సాతానా నిన్ను. దుప్పటి కొంచెం కప్పండి అమ్మా, అమ్మ అమ్మ దుప్పటి కప్పండి. మీరు నవ్వొద్దు, నవ్వొద్దు, సీరియస్గా ఉండాలి. స్తోత్రం ప్రభా, సాయం దయచేయండి నాయన, కృపతో నింపునైనా నడిపించండి. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రము. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రము. సైతానున్ పాతాళమును జయించు వీరత్వము గల నామమిది. సైతానున్ పాతాళమును జయించు వీరత్వము గల నామమిది. వెళ్ళినావా లేదా?
వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాను,
వెళ్ళినా లేదా? నటించకో, నటించకో, యేసునామములో వెళ్ళిపోవాలి.
నటించాను, వెళ్ళిపోయాను.
ఏం పనుంది ఆమెలో నీకు? ఏం పనుంది ఆమెలో నీకు?
దేవుళ్ళో వస్తుంది, దేవుళ్ళలోకి వస్తుంది.
దేవునిలోకి వస్తుందని
శోధన పెడతానికి వచ్చా,
శోధన పెట్టడానికి వచ్చావా? నువ్వు వెళ్ళిపోతావా ఇంకా?
వెళ్ళిపోతున్నా.
ఎవరు నీ పేరేం పేరు?
నాకేం పేరు లేదు, నేను ఒక దురాత్మని.
నీకేం పేరు లేదా?
నేను అవును,
నువ్వు దురాత్మవా? ఏం పేరు లేదా నీకు?
లేదు.
అపవాదివా నువ్వు?
అపవాదిని, నీ బిడ్డని ఏడిపిస్తానికి వచ్చిన అపవాదిని,
ఎవరు నీ బిడ్డ? ఎవరు దేవుని బిడ్డ? ఎవరు?
సుహాసిని ఏడిపిస్తానికి వచ్చాను.
సుహాసిని నేర్పించి నీకు వచ్చినావా?
అందుకే వెళ్ళిపోతున్నాను.
సుహాసిని ఏ ఊరిలో ఉంది?
ఇక్కడే ఉంది.
ఎక్కడుంది? ఏ ఊరు ఇది? ఏ ఊరు ఇది? నీకు తెలియదా ఇది ఏ ఊరని చెప్పు. సుహాసిని నేర్పించి నీకు వచ్చావా? అమ్మ నీ పేరు సుహాసినే? ఎవరు సుహాసిని? ఓకే ఓకే, ఈమెనే సుహాసిని. ఓకే, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.
యేసు రక్తమే.
వెళ్ళిపోవాలి యేసునామములో.
యేసు నాయన.
ఆమెను ఏమి ఏడిపియనీకి వచ్చినావు? ఏడిపియనీకి ఎందుకు వచ్చినావు?
వెళ్ళిపోతావా?
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా?
చాలు.
మరి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. అట్లా వెళ్ళిపోవడం కాదు, ఆమె కిందేసి వెళ్ళిపోవాలా. కిందేసి ఏసునామంలో తొక్కుతున్న సాతాన, తొక్కుతున్న సాతాన, ఏసునామంలో తొక్కుతున్నా, ఏసునామంలో ఒకటి పట్టుకోమ్మా, ఒకటి పట్టుకోమ్మా.
ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం.
ఏసునామంలో తొక్కుతున్న నీ సామ్రాజ్యాలను సాతాన, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.
ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే జయం. ఏసు రక్తమే.
నువ్వు పలికేది కాదు, నువ్వు వెళ్ళిపోవాలా, నువ్వు వెళ్ళిపోవాలి.
అవును.
ఏసునామంలో నోరు తెరుచు, నోరు తెరు, నోరు తెరు, నోరు తెరు. భక్తి పరురాలు అనుకుంటేనే చాలు చాలు, నోరు మూసుకో. స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. విడుదల, విడుదల కలుగునుగాక. సుహాసిని నువ్వేమన్నీకు లేదు సాతానా, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినా లేదా? పోయినా లేదా? పోయినావా?
నా దగ్గర ఏం లేదు నాన్న, ఏం లేదు, వెళ్ళిపోయింది అది.
వెళ్ళిపోయిందా?
నాన్న నాకు దేవుళ్ళకి నేను వస్తుంటే లేనిపోయిన ఆలోచనలు, లేనిపోయిన చెడు మాటలు, అది ఏదో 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 నాలో నాకు తెలియకుండానే వచ్చేస్తున్నాయి.
అదే అది పెడుతోంది, నీకు తెలియకుండా వస్తుంది.
తెలియకుండా నాకు ఏదో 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 అనకూడని మాటలు కూడా అనిపిస్తుంది నాకు, చాలా అంటానికి ట్రై చేస్తుంది.
నువ్వు అది అంటుంటుంది, నువ్వు నోరిచ్చావు, నువ్వు నోరిచ్చావు, నువ్వు అందుకే నువ్వు ఇక్కడ హోసన మందిరానికి వెళ్ళు, హోసన మందిరానికి వెళ్ళాలి నువ్వు.
నాకేమో దేవుడా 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 అని అంటున్నా. అంటే అయ్యా నేను బైబిల్ మిషన్ చర్చిలో
నువ్వు చెప్పిన దైవ సేవకుడు చెప్పిన మాట విను, హోసన మందిరానికి వెళ్ళు, నీకు సంపూర్తిగా విడుదల కలుగుతుంది. అర్థమవుతుందా?
అంటే బైబిల్ మిషన్ చర్చిలో బాప్టిజం తీసుకున్నాను కదా.
చెప్పిన మాట వినమ్మా. బాప్తిసం తీసుకుంటే మనలేమ్మా, అయితే మన మంచిది. మీరు వెళ్ళండి, బైబిల్ మిషన్కు వెళ్తూ ఉండండి, కాదని చెప్పలేదు. అప్పుడప్పుడు బైబిల్ మిషన్కి వెళ్ళండి, హోసన మందిరానికి ఆదివారం వెళ్ళండి, సరేనా?
ఒళ్ళంతా బరువైపోతుంది. ఇప్పటికే నా ఒళ్ళంతా బరువుగానే ఉందయ్యా.
ఇవన్నీ జరగకుండా ఉంటాయి. ఇప్పుడు ప్రార్థన చేసినా వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయిందా లేదా?
నాకు ఇప్పటికి ఒళ్ళు బరువుగా ఉంది నాన్న, బరువుగా ఉంది ఒళ్ళు.
ఇంకా బరువుగుందా? కళ్ళు మూసుకో. ఏసు రక్తమే జయం. ఇంకా బరువు కలిగించిన సాతాను ఏసునామములో కూలుస్తున్నా, కూలుస్తున్నా ఏసునామములో, కూలుస్తున్నా ఏసునామములో, కూలుస్తున్నా, కూలుస్తున్నా ఏసునామములో, నీ సామ్రాజ్యాలను కూలుస్తున్నా, కూలుస్తున్నా ఏసునామములో. విడుదల, విడుదల, సంపూర్తిగా విడుదల, సంపూర్తిగా విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఏముంది దీంట్లో? ఏముంది?
ఆయిల్, దేవుడు ఆయిల్.
ఏముంది? దేవునాయలుందా?
వెళ్ళిపోయినావా? సంపూర్తిగా విడుదలైందా?
విడుదలైంది.
విడుదలైంది, వెళ్ళిపోయిందా? ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. కళ్ళు మూసుకోమ్మా. స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా. నీ దాసుడు చెప్పిన మాట వినుటకు సాయం దయచి మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. విడుదల, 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 విడుదల. మాట విననీయకుండా చేస్తున్నావా? ఆమెను మాట వినకుండా చేస్తున్నావా? అభివృద్ధి రాకుండా చేస్తున్నావా? దేవుని దగ్గరికి పోతుందని. ఆ పిల్లలను, వాళ్ళ పిల్లలను తీసుకుపోయింది ఎవరు? పిల్లలను తీసుకుపోయింది ఎవరు? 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 పిల్లలు చనిపోయేటట్టు చేసింది ఎవరు? ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా, మీ పరిశుద్ధాత్మ ప్రభావాన్ని
నీ కృపతో నింపునైనా, నడిపించినైనా, బలపరచునైనా, సాయం దయచే గొప్ప కార్యం జరుగునుగాక.
నీ ఆత్మ యేసు ప్రభువా. యేసయ్యా,
తండ్రి, తాడేపల్లిగూడెం వెళ్ళాల్సింది నాయనా, మరి నన్ను తెనాలికి తీసుకుని వచ్చినావు. స్తోత్రం ప్రభా, వందనాలు ప్రభా, స్తోత్రం.
నా కోసం పంపించావా నాయన?
ఈ కార్యం జరిగించడానికే అని నమ్మి విశ్వసిస్తున్నాను.
యేసయ్యా,
సహాయం దయచేయండి. సంపూర్తిగా నీ యందు విశ్వాసం ఉంచే తల్లిగా మార్చండి తండ్రి. తండ్రి, నీ కృపతో నింపండి. పూర్వీకుల శాపాలన్నీ ఒప్పుకోమ్మా. పూర్వీకుల పాపాలకు శాపాలుగా మారి మా పిల్లల మీద రాకూడదు ప్రభా. క్షమించు ప్రభా, మమ్మల్ని క్షమించు. మా పూర్వీకులను క్షమించు, మా నాన్న బంధువుల్ని క్షమించు, మా అమ్మ బంధువులందరినీ క్షమించు, మా అమ్మ పూర్వీకుల్ని క్షమించు ప్రభా అని అడుగు. మీ రక్తంతో కడుగు ప్రభా.
అవును తండ్రి, అవును తండ్రి.
మా అమ్మ బంధువులను మీ రక్తంతో కడుగు ప్రభా.
బాయ్.
మా నాన్న బంధువులను మీ రక్తంతో కడుగు ప్రభా.
యేసయ్యా, యేసు రక్తమే జయం. అవును నాయన,
నేను చెప్పినది చేయాలి, నేను చెప్పినది చేయాలి. మా నాన్న బంధువుల్ని, మా అమ్మ బంధువుల్ని యేసు రక్తంలో కడగండి, శుద్ధీకరించండి.
మా నాన్న బంధువుల్ని, మా అమ్మ బంధువుల్ని యేసు రక్తంలో కడగండి, శుద్ధీకరించండి.
వారి యొక్క పాపముల ఫలితం
వారి యొక్క పాపముల ఫలితం
మా మీదకి, మా పిల్లల మీదకి రాకూడదు.
మా మీదకి, మా పిల్లల మీదకి రాకూడదు.
నన్ను కూడా నీ యొక్క రక్తంతో కడుగు, శుద్ధీకరించు.
నన్ను కూడా మీ యొక్క రక్తంతో కడుగు, శుద్ధీకరించు.
నీ సేవకులు చెప్పిన మాట వినాలి.
మీ సేవకులు చెప్పిన మాట వినాలి.
మా బంధువులందరూ బాగుపడాలని ఆశ కలిగి ఉన్నాను.
మా బంధువులందరూ బాగుపడాలని ఆశ కలిగి ఉన్నాను.
నాలోనే అపవిత్రాత్మ దూరి పనిచేస్తున్నాడు ప్రభా, సహాయం దయచేయండి.
నాలోనే అపవిత్రాత్మ దూరి పనిచేస్తున్నాడు ప్రభువా, సహాయం చేయండి.
సంపూర్తిగా విడుదల కలుగునుగాక,
సంపూర్ణ విడుదల కలుగునుగాక, సంపూర్ణ విడుదల కలుగునుగాక,
సంపూర్ణ విడుదల కలుగునుగాక. యేసు నామం ప్రోక్షిస్తున్నాను. యేసు నామములో విడుదల, విడుదల కలుగునుగాక. చెప్పమ్మా, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, కార్యం జరుగునుగాక.
విడుదల విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, కార్యం
మీ నామం ఘనపరచబడాలి.
మీ నామం ఘనపరచబడాలి.
మీ నామం హెచ్చించబడాలి.
మీ నామం హెచ్చించబడాలి.
అపవాది అంధకార శక్తులను తొక్కుతున్నాను యేసునామములో.
అపవాది అంధకారం శక్తుల్ని తొక్కుతున్నాను యేసునామములో.
విడుదల కలుగును గాక.
విడుదల కలుగును గాక.
కార్యం జరుగును గాక.
కార్యం జరుగును గాక.
యేసునామములో నీ బిడ్డగా జీవించుటకు, నీకు లోబడి జీవించుటకు సహాయం దయచేదురని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
యేసునామములో నీ బిడ్డగా నీకు లోబడి జీవించుటకు సహాయం చేయగలరని యేసునామములో ప్రార్థన చేసి వేడుకుని పొంది ఉన్నాను తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్.